హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగుండాలని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఒక క్యూబిక్ మీటర్ ఆఫ్ కాంక్రీట్ తీసుకుంటే ఆ కాంక్రీట్లో సిమెంట్ ఎంత కావాలి, Sand ఎంత కావాలి, అదేవిధంగా అగ్రిగేట్ అంటే మెటల్ మెటల్ ఎంత కావాలి, అండ్ వాటర్ ఫైనల్లీ వాటర్ ఎంత కావాలి అనేది ఒక క్యూబిక్ మీటర్ కాంక్రీట్ మిక్స్ చేయడానికి ఎంత కావాలి అనేది, అంటే సిమెంట్ తీసుకుంటే కేజీ ఒక బ్యాగ్స్ సిమెంట్ ఒక క్యూబిక్ మీటర్కి ఎన్ని బ్యాగ్స్ కావాలి, అండ్ Sand ఎన్ని కేజెస్ కావాలి, అదేవిధంగా మెటల్ ఎన్ని కేజెస్ కావాలి, వాటర్ ఎన్ని కేజీ ఎన్ని లీటర్స్ కావాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో మన టాపిక్లోకి వెళ్ళిపోతే మనం ఇక్కడ M twenty గ్రేడ్ కాంక్రీట్ తీసుకున్నాం. అంటే వీడియో కోసం యాక్చువల్గా మనకి ఎం ఫైవ్ నుంచి తీసుకొని ఎం ఎం ట్వంటీ వరకు నామినల్ మిక్స్ కాంక్రీట్ అంటాము. ఎం ట్వంటీ ఫైవ్ నుంచి అబవ్ ఉంటే అది డిజైన్ మిక్స్ కాంక్రీట్లోకి వెళ్ళిపోతాం. ఓకే, ఈ నామినల్ మిక్స్ వరకే మనం ఇలా కాంక్రీట్ని మనం క్యాల్కులేట్ చేయొచ్చు. పై పై ఇంకా పైన పై రేషియోస్ అంటే M twenty five, M thirty ఇలా వెళ్తే డిజైన్ మిక్స్లోకి వెళ్ళిపోతాం. సో నామినల్ మిక్స్లో ఎం ట్వంటీకి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. తర్వాత మనకి M five, M seven point five, M ten, M fifteen ఇలా ఏదైనా ఇదే అంటే ఇదే ఫార్మేట్లో మనం క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. సో ఇక్కడికి వచ్చేసరికి మనం grade of concrete M twenty తీసుకున్నాం. అదేవిధంగా దాని రేషియో వచ్చేసరికి వన్ అంటే సిమెంటు ఒక ఒక బ్యాగ్ సపోజ్ ఒక ఫిఫ్టీ కేజీ బ్యాగ్ అనుకోండి, లేకపోతే వాల్యూమ్లో తీసుకుంటే సిమెంటు ఒక ఒక గమ్మేల సిమెంట్ అనుకోండి. సో అదేవిధంగా Sand Sand సపోజ్ ఇది ఫిఫ్టీ కేజీ బ్యాగ్ అయితే Sand మనం వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ అంటే రేషియో డబల్ చేస్తాం. యాక్చువల్గా మనం ఇప్పుడు వాల్యూమ్లోనే తీసుకోవాలి, కేజీస్లో తీసుకోం. సో ఇది సిమెంటు ఎగ్జాంపుల్ మనం వాల్యూమ్ ఒక గమెల తీసుకుంటే సో శాండ్కి వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ గమెలస్ తీసుకోవాలి. అదేవిధంగా అగ్రిగేట్ మెటల్కి వచ్చేసరికి త్రీ గమెలస్ తీసుకోవాలి M twenty grade concrete mix చేయడానికి. ఓకేనండి, అంటే ఎగ్జాంపుల్ గమెల అని చెప్పాను, ఇంకా ఎక్కువే పడతాయి. సో ఇక్కడికి వచ్చేద్దాం, కాల్కులేషన్ వచ్చేద్దామండి. ఫస్ట్ సిమెంట్ వన్ రేషియో కదా, దీని కాలిక్యులేషన్ సిమెంట్ ఎంత కావాలనేది చూద్దాం. సో మనం ఒక ఒక క్యూబిక్ మీటర్ ఆఫ్ కాంక్రీట్ తయారు చేయడానికి అంటే మనం సిమెంట్ మిక్స్ చేస్తాం, Sand మిక్స్ చేస్తాం, మెటల్ మిక్స్ చేస్తాం, ఫైనల్లీ వాటర్ మిక్స్ చేస్తాం. సో ఈ వాటర్ మిక్స్ చేయకముందు సిమెంటు, Sand, మెటల్ ఈ మూడింటిని మిక్స్ చేస్తాం కదా పొడిగా, దాన్ని డ్రై డ్రై వాల్యూమ్ అంటాము. ఆ పొడిగా మిక్స్ చేసేటప్పుడు మనం ఎంత తీసుకోవాలంటే వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ తీసుకోవాలి. అంటే మనం ఒక క్యూబిక్ మీటర్ ఆఫ్ కాంక్రీట్ తయారు చేయడానికి మనకి ఒకటిన్నర క్యూబిక్ మీటరు పొడి కాంక్రీట్ తీసుకోవాలి. ఓకేనండి. సో ఈ పొడి కాంక్రీట్ని వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ రేషియోలో పొడి కాంక్రీట్ని తీసుకొని volume one point five four volume పొడి కాంక్రీట్ తీసుకొని దాంట్లో వాటర్ మిక్స్ చేస్తే మనకి అవుట్పుట్ ఏమో one cubic metre of concrete వస్తుంది. ఓకే, సో అదే రాశానండి ఇక్కడ one cubic metre wet concrete మనకు కావాలంటే one point five four dry volume concrete మనం తీసుకోవాలని క్లియర్ మెన్షన్ చేశాను.
సో ఈ విధంగా మనం సిమెంట్ క్యాలిక్యులేట్ చేయడానికి నేను ఏం చేశానంటే వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ని సమ్ ఆఫ్ the ratio, అంటే మనం రేషియో ఎలా తీసుకున్నామండి సిమెంట్కి రేషియో, మనం ఇప్పుడు కాంక్రీట్ రేషియో ఏమనుకున్నాం, ఎం ట్వంటీ అనుకున్నాం. ఎం ట్వంటీ అంటే one one point five three, అంటే దాని సమ్ ఏమొస్తుందంటే ఈ మూడింటిని కలిపితే ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది. సో ఒక్కదానికి అంటే సిమెంట్లో ఒకటే కదండి మనం కన్సిడర్ చేస్తున్నాం, ఫస్ట్ వన్ వన్ రేషియో కదా. సో వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ అనేది ఈ మూడింటి రేషియో, అంటే టోటల్ సిమెంట్ Sand మెటల్ కలిపి కలిపి ఉన్నది వన్ పాయింట్ ఫైవ్ ఫోర్. So మనకి సిమెంట్కి వన్ కావాలి. సో ఏం చేస్తాను, వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ని వన్కి డివైడ్ చేస్తాను, సారీ వన్ పాయింట్ ఫైవ్ ఫోర్కి ఫైవ్ పాయింట్ ఫైవ్కి డివైడ్ చేస్తాను. సో ఇది ఇక్కడ ఫామ్లో చూపించాను కదండి. ఈ విధంగా డివైడ్ చేస్తే మనకి సిమెంట్ యొక్క వాల్యూమ్ వస్తుంది ఎంత, point two eight cubic metre వస్తుంది. అంటే మనం ఎం ట్వంటీ గ్రేడ్ కాంక్రీట్ ఒక క్యూబిక్ మీటర్ కాంక్రీట్ తయారు చేయడానికి మనం cement point two eight cubic metre వాడాలి. సో నెక్స్ట్కి వెళ్ళిపోతే సిమెంట్ వాల్యూమ్ అదేనండి సేమ్ చేశాను ఇక్కడ, దాన్ని వన్తో మల్టిప్లై చేశాను, ఎందుకంటే వన్ రేషియో కాబట్టి వన్తో మల్టిప్లై చేస్తే పాయింట్ ఎయిట్ క్యూబిక్ మీటర్ని చూపిస్తాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మన దీన్ని ఇప్పుడు ఏం చేస్తామంటే మనం కేజెస్లో కావాలి కానీ బ్యాగుల్లో దొరుకుతుంది మనకి సిమెంట్, క్యూబిక్ మీటర్లో దొరకదు. సో బ్యాగుల్లో కాబట్టి బ్యాగులకి మనం కన్వర్ట్ చేయడానికి మన cement one cubic metre of cement తీసుకుంటే దాని వెయిట్ ఎంత అంటే పద్నాలుగు వందల నలభై కేజీలు వస్తుంది. ఒక క్యూబిక్ మీటర్ కాంక్రీట్ తీసుకుంటే దాని వెయిట్ పద్నాలుగు వందల నలభై కేజీలు వస్తుంది. సో ఈ ఫోర్టీన్ హండ్రెడ్ ఫార్టీ కేజెస్ని ఈ క్యూబిక్ మీటర్తో మనం మల్టిప్లై చేస్తే మనకి ఫోర్ not three KG వచ్చింది. అంటే ఒక cubic metre of M twenty concrete తయారు చేయడానికి మనకి నాలుగు వందల మూడు కేజీల సిమెంట్ కావాలి. దీన్ని మనకి ఫిఫ్టీ కేజెస్ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. సో కేజెస్లో డివైడ్ చేయడానికి నేను ఏం చేశాను, ఫిఫ్టీతో డివైడ్ చేశాను. So eight point zero six bags మనకు కావాలి. అంటే nearly eight bags M twenty grade concrete తయారవ్వాలంటే మనకి ఎయిట్ బ్యాగ్స్ సిమెంట్ కావాలి. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. దీన్ని నేనేం చేశానంటే ఎం ట్వంటీ గ్రేడ్ కాంక్రీట్లో ఈ వన్ రేషియోలో సిమెంట్ని మనకు వచ్చిన వాల్యూమ్, దానికి ఆ కాల్కులేషన్కి వచ్చిన సిమెంట్ దానికి బ్యాగ్లో మనం చేసాం కదా, ఆ డీటెయిల్ ఇక్కడ చూపించాను. సో ఈ నెక్స్ట్ మనం Sand స్టెప్కి వెళ్ళిపోదాం. సో స్టా Sand వచ్చేసరికి మనకి one point five second ratio కదండి, one point five sand. So శాండ్లోకి వచ్చేస్తే మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే మిగిలిన కాల్కులేషన్ అంతా సేమ్ అండి సిమెంట్కి అన్నిటికి. సో శాండ్ని మనం ఇందాక వన్ పాయింట్ టూ ఎయిట్ వచ్చింది కదా, ఇది ఈ five one point five four by five point five మనం వేస్తే మనకి పాయింట్ టూ ఎయిట్ వచ్చింది కదా, దాన్ని ఈ రేషియోతో మల్టిప్లై చేస్తే మనకి Sand వాల్యూమ్ వస్తుంది. సో Sand వాల్యూమ్ని మనం ఏం చేస్తున్నాము, ఇది తీసుకున్నాం point four two cubic metre అని వచ్చింది. ఓకేనండి, Sand మనకి ఇప్పుడు ఎం ట్వంటీ గ్రేడ్ కాంక్రీట్ ఒక క్యూబిక్ మీటర్ తయారు చేయడానికి మనం వాడాల్సిన sand point four two cubic metre.
సో దీన్ని కేజెస్లో మార్చాలి కదా. సో Sand వెయిట్ అనేది ఒక క్యూబిక్ మీటర్కి నియర్లీ పదహారు వందల కేజీలు ఉంటుందండి. అంటే దాని స్టేటస్ దాని దీని మీద ఆధారపడి ఉంటుంది. అంటే వెట్ ఉంటే కొంచెం వెయిట్ మేబీ కొంచెం అటు ఇటు అవ్వచ్చు, లేకపోతే మనం తీసుకున్న ర్యాంప్ బట్టి కూడా అటు ఇటు మారచ్చు. But nearly sixteen hundred kgs ఉంటుంది. దాన్నే నేను తీసుకున్నాను. సో సిమెంట్ వెయిట్ మనకి Sand వెయిట్ కావాలి కాబట్టి ఈ సిక్స్టీన్ హండ్రెడ్ని point four two cubic meter మనకు వచ్చింది కదా, మల్టిప్లై చేస్తే మనకి ఒక క్యూబిక్ మీటర్ కాం కాంక్రీట్ తయారవడానికి six seventy two kgs sand కావాలి. ఓకే అండి. సో దాన్నే నేను ఇక్కడ మళ్ళీ ఫస్ట్ పేజ్కి వచ్చా. దాన్నే నేను ఇక్కడ వన్ వన్ పాయింట్ ఫైవ్ రేషియోకి point four two cubic meter అయితే six seventy two kgs sand కావాలని చూపించాను. Next aggregate, aggregate ratio three. So ఇక్కడ మనం చూస్తే అగ్రిగేట్ కూడా సేమ్ Sand లాగా క్యాలిక్యులేషన్ అండి. అగ్రిగేట్ వాల్యూమ్ ఈక్వల్ టు మన త్రీ రేషియో అంటూ మనకి ఇందాక వచ్చిన point two eight. So point two ఎయిట్తో చేస్తే point eight four cubic meter of aggregate కావాలి. అగ్రిగేట్ అంటే నథింగ్ బట్ మెటల్ అండి. సో మనకి ఈ మెటల్ ఎంత కావాలంటే point eight four cubic meter కావాలి one cubic meter of concrete తయారు చేయడానికి. So aggregate weight for one cubic meter మనకి మామూలుగా నార్మల్గా aggregate weight fourteen fifty kgs ఉంటుంది. ఇది కొంచెం వేరీ కూడా అవ్వచ్చు అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అచ్చు అవ్వచ్చు, లేకపోతే కొంచెం తగ్గనే తగ్గచ్చు, అటు ఇటుగా ఉంటుంది. సో నేను అప్రా నేను ఇక్కడ నియర్లీ వచ్చే వాల్యూ వేసుకున్నాను, ఫోర్టీన్ ఫిఫ్టీన్ కేజెస్ అని తీసుకున్నాను. So fourteen fifty kgs into eight point eight four cubic meter వచ్చింది కదండి, దాన్ని మల్టిప్లై చేస్తున్నాను. సో నాకు aggregate one two one eight kgs కావాలి, అంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిటీన్ కేజెస్ కావాలి దీనికి one cubic meter of M twenty concrete నేను తయారు చేయడానికి. సో దీన్ని కూడా ఫస్ట్ పేజీలో మనం ఎంటర్ చేసేసుకుందాం. చూడండి ఇక్కడ అగ్రిగేట్ కూడా ఎంటర్ చేశాను. నాకు ఇప్పుడు ఏమవ్వాలి, ఫస్ట్ మనం చేసాం కదండి five point one point five four by ఈ సమ్ ఆఫ్ the value వేసాం కదా, దానికి మనకు వచ్చిన వాల్యూస్ అన్నీ మ్యా అంటే వన్ పాయింట్ ఫైవ్ ఫోర్కి ఇవన్నీ ఈక్వల్ అవ్వాలి. సో నేనేం చేశాను, cement point two eight, sand point four two, ఇప్పుడు వచ్చిన అగ్రిగేట్ పాయింట్ ఎయిట్ ఫోర్, ఇవన్నీ యాడ్ చేస్తే మనం స్టార్టింగ్లో వెట్ Dry Volume తీసుకున్నాం కదండి వన్ పాయింట్ ఫైవ్ ఫోర్, దానికి మ్యాచ్ అయింది. సో మనం చేసిన క్యాలిక్యులేషన్ క్లియర్. నెక్స్ట్ మనం వాటర్ క్యాలిక్యులేషన్ చేయాలి. సో వాటర్ క్యాలిక్యులేషన్ అంటే ఏం లేదండి, మనకి వాటర్ సిమెంట్ రేషియో అని మీరు వింటూ ఉంటారు చదువుకున్నప్పుడైనా, లేకపోతే సైట్లో కానీ ఇంజనీర్స్ మనకి మాట్లాడుతుంటారు వాటర్ సిమెంట్ రేషియో ఏంటని వాటర్ మాట్లాడుతూ ఉంటారు. సో ఈ వాటర్ సిమెంట్ రేషియో మనకి ఎం ట్వంటీ కాంక్రీట్కి పాయింట్ ఫోర్ నుంచి పాయింట్ సిక్స్ ఉంటుంది. సో నేను యావరేజ్గా పాయింట్ ఫైవ్ తీసుకున్నాను, అంటే వాటర్ మనకి ఎంత కావాలి? Point five times of cement. ఇక్కడ మనకి సిమెంట్ ఎంత వచ్చిందండి? మనం నార్మల్గా చూసుకుంటే ఫోర్ not three kgs వచ్చింది దాని క్యాలిక్యులేషన్లో one cubic meter of M twenty concrete తయారు చేయడానికి. So four four naught three kgs into point five, so point five times of cement కదా, so point five into four naught three kgs చేసుకున్నాను. సో దాని వాల్యూ వాల్యూ ఎంత వస్తుంది? Two naught one point five litres వస్తుంది నియర్లీ వాటర్. దాన్ని నేను round figure two hundred litres అని రాసుకున్నాను. So water two hundred litres మనకి M twenty concrete one cubic meter తయారు చేయడానికి కావాలి. సో దీన్ని మళ్ళీ ఫస్ట్ పేజ్లో నేను వాటర్ వాల్యూని కూడా ఇక్కడ చూ వేసుకున్నా. సో ఇప్పుడు దీని మొత్తాన్ని మనకి ఏంటంటే కాంక్రీట్ యూనిట్ వెయిట్ అని మీరు వినే ఉంటారు. అంటే ఏం లేదండి, వన్ క్యూబిక్ మీటర్ కాంక్రీట్ మనకి ఎంత వెయిట్ ఉంటుంది. సో దానికి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఈ టోటల్ వెయిట్స్ వచ్చాయి కదండి, ఇవన్నీ యాడ్ చేస్తానండి. యాడ్ చేస్తే నాకు మనకి ఎం ట్వంటీ కాంక్రీట్కి two thousand four hundred to two thousand five hundred one hundred plus or మైనస్లో అటు ఇటు వస్తుంది. Two hundred two thousand four హండ్రెడ్కి plus or minus hundred hundred kgs అటు ఇటుగా వస్తుంది యాక్చువల్గా ఎం ట్వంటీకి. సో ఇక్కడ ఏముందో చూద్దాం. సో ఇవన్నీ యాడ్ చేస్తే మనకి చూసారా two thousand four hundred ninety three kgs వచ్చింది ఈ వెయిట్స్ అన్నీ యాడ్ చేస్తే. సో మనకి కాంక్రీ unit weight of M twenty grade concrete two thousand four hundred ninety three kgs మన క్యాలిక్యులేషన్ ప్రకారం మనకు వచ్చింది. సో ఈ విధంగా క్యాలిక్యులేషన్ ఉంటుందండి. మనం ఏ ఏ ఏ ఏ గ్రేడ్కైనా cycle like M twenty, M fifteen, M seven point five ఏదైనా చేయొచ్చండి. ఈ విధంగా క్యాలిక్యులేషన్ చేసేవచ్చు. సో ఇక్కడ చూ చూపించాను ప్రతిదీ. సిమెంట్ మనకి ఎం ట్వంటీకి ఎన్ని కేజెస్ కావాలి, ఎన్ని బ్యాగులు కావాలి, అదేవిధంగా Sand ఎన్ని కేజెస్ కావాలి, అదేవిధంగా మెటల్ ఎన్ని కేజెస్ కావాలి, అదేవిధంగా Sand ఎన్ని అదే వాటర్ ఎన్ని లీటర్స్ కావాలి. సో ఈ వీడియోలో ఎం ట్వంటీ గ్రేడ్ కాంక్రీట్ కోసం వన్ క్యూబిక్ మీటర్ కాంక్రీట్ కోసం ఎంతెంత రేషియోస్ ఎలా కావాలి అనేది క్యాలిక్యులేషన్ చూసాం కదండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.